Hello guys, welcome to Teju Vibes. నేను ఇక్కడ కాలభైరవుని టెంపుల్కి వచ్చానండి. ఇది ఎక్కడ ఉంది అంటే నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ స్వయంభూగా వెలిసారు కాలభైరవుడు. అయితే నాకు ఎలా తెలుసు అంటే మా ఇంటి దగ్గర శివాలయం ఉంది. శివాలయం టెంపుల్లో నేను పోయినసారి మొన్న అష్టమి రోజు కాలభైరవుని జయంతి ఉంది కదా, ఆ రోజు నేను శివాలయం టెంపుల్కి వెళ్ళాను. శివాలయం టెంపుల్లోని పంతులు గారు మేము అక్కడికి వెళ్ళి కూష్మాండ దీపం పెడుతుంటే, అమ్మ మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు, అసలు స్వయంభూ కాలభైరవుని టెంపుల్ ఉంది కదా, అక్కడికి వెళ్ళొచ్చు కదా అని అంటే, మాకు తెలియదండి అని అంటే, నేను ఆ రోజు అక్కడ వెంచర్ ఉందండి, ఆ వెంచర్లో వీళ్ళు బావి కోసం బోరు కోసం తవ్విద్దామనేసి ఈ శివాలయం పంతులు గారిని రప్పించారు. అలాగే గార్గేయ శ్రీనివాస్ గారు కూడా ఆయన కూడా అక్కడికి ఆహ్వానించారంట. అప్పుడు ఈ పంతులు గారు ఉన్న ఆ గార్గేయ శ్రీనివాస్ గారు వెళ్ళినప్పుడు అక్కడ వాటర్ ఇట్లా బోర్ వేస్తారు కదా, ఇది కొబ్బరికాయతోటి ఇట్లా బోర్ ఎక్కడ పడుతుంది అనేది ఇట్లా వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా. అయితే అక్కడ ఒక పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయి ఎన్ని ఫీట్లు ఉందో తెలియదు కానీ ఆ టైంలో అప్పుడు పంతులు గారు ఏమన్నారంటే, ఇది రాయి ఉంది కదా, వాటర్ ఒక 10 ఫీట్స్ ఉంటే వాటర్ రావడం కష్టము, సరే చూద్దాము, దాన్ని తీద్దాము, తీసి తవ్వి చూద్దామనేసి అక్కడ ఏమన్నారంటే తవ్వారంట. తవ్విన తర్వాత అక్కడ ఒక 10 ఫీట్స్ అట్లా బండరాయి ఉంది. ఆ బండరాయి మీద ఆంజనేయ స్వామి రూపంలాగా ఉంది అంట. ఆంజనేయ స్వామి అనేసి అందరూ అంటుంటే ఇక్కడ మా శివాలయం పంతులు గారు ఏమన్నారంటే, లేదు అది కాలభైరవుడు, ఖచ్చితంగా కాలభైరవుడే, మీరు ఒకసారి దాన్ని క్లీన్ చేసి గ్రిల్స్ తోటి అంతా క్లీన్ చేసేసి ఒకసారి అంతా కంప్లీట్గా క్లీన్ చేయండి, అప్పుడు మీకు తెలుస్తుంది అనేసి అంటే అదంతా క్లీన్ చేసి మొత్తం అదంతా గ్రిల్స్ తోటి క్లీన్ చేసి చూసేసరికి ఆయన కాలభైరవుడు అండి, స్వయంభూగా వెలిసారు, అదేదో పెట్టి చేసింది కూడా కాదు. చాలా అంటే చాలా పవర్ఫుల్ కాలభైరవుని టెంపుల్ అండి. ఎంత బాగా అంటే అక్కడ ఎంత పాజిటివ్గా అనిపించింది అంటే, నేను అమావాస్య రోజు వెళ్ళాను. ప్రతి ఈయన పంతులు గారు ఏమన్నారంటే, మనం ఏదైనా కోరుకున్నా కానీ ఆర్థికంగా కానీ ఏదైనా కనుదిష్టి కానీ నరఘోష కానీ మనకి ఇంట్లో అసలు మనశ్శాంతిగా లేదు అనుకుంటే ప్రతి అమావాస్యకి వెళ్ళి అక్కడ కూష్మాండ దీపం పెట్టి ఆ కాలభైరవుణ్ణి దర్శించుకుంటే మాత్రం చాలా అంటే చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఉందంట. ఇక్కడ చూడండి శివుడు ప్లస్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ శివలింగం ఉంది, ఇక్కడ నందీశ్వరుడు కూడా ఉన్నారు. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా పాజిటివ్గా అనిపించింది. ఎంత ప్రశాంతంగా ఉందంటే అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు చాలా బాగుంది. ఇక్కడ చూడండి లోపల కూడా అక్కడ మనకు అనుమతి తీసుకున్న తర్వాత లోపల కూడా కూష్మాండ దీపం పెట్టొచ్చండి. అది ఎలా పెట్టాలి ఏంటి అని నేను మధ్యలో చూపిస్తాను. చూడండి ఇక్కడ పంతులు గారు పూజ చేస్తున్నారు.
అయితే అది తీసిన తర్వాత మనం ప్రతి అమావాస్యకు ప్రతి అమావాస్య ఫస్ట్ అమావాస్య వెళ్ళిన తర్వాత ఆ రోజు మన కూష్మాండ దీపం పెట్టి, తండ్రి నాకు ఇలా ఉంది పరిస్థితి ఏంటి అనేసి మన కూష్మాండ దీపం పెట్టి, ఆ తర్వాత సెకండ్ వారం లోపు మనం కోరుకున్న కోరిక సెకండ్ వారం థర్డ్ వారం లోపే నెరవేరుతున్నాయని ఆ పంతులు గారు నాకు చెప్పారు. అదే విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా లోపల ఇలా ఉంది చూడండి. ఇంకా ఇక్కడ చూడండి, ఈయన అసలు వీడియో తీయకని చెప్పారు, అందుకని ఇంకా నేను సైలెంట్గా బ్యాక్ వచ్చేసిన. ఎందుకో అక్కడ హోమం ఉంది కదా, హోమం దగ్గర కూడా కూష్మాండ దీపం పెడుతున్నారు చూడండి. చాలా అంటే అసలు ఎంతమంది అంటే అప్పుడు అష్టమి రోజు అయితే ఒక 4000 మంది వచ్చి ఒక ఇక్కడికి ఏ రోజు పెట్టాలి, ఏ ఏ టైంలో పెట్టాలి అంటే ఈవినింగ్ టైంలో మనం అసలు దూరం ఉంటే మాత్రం 5కి 5:30కి అక్కడ ఉండాలండి. ఇది ప్రతి అమావాస్య రోజు ఈవినింగ్ టైం 5 o'clockకి అక్కడ ఉండాలండి. 5, 5:30కి చాలామంది ఉంటారు. బయటికి రావడానికి 8, 8:30, 9 అట్లా ఆ టైం అవుతుందండి. అందుకని మనం 5:30 వరకు అక్కడ ఉండాలి. అలాగే చూడండి, ఇట్లా కూష్మాండ దీపం ఇలా వెలిగించాలి ఏంటి అనేది నేను తర్వాత వీడియోలు చెప్తాను. అంటే మీకు తెలియదు కదా ఏ టైంలో వచ్చి అక్కడ మనకు టెంపుల్ ముందే మనకు కావాల్సిన పూజా సామాగ్రి మొత్తం వాళ్ళే ఇస్తారు. కాకపోతే ఎంత అంటే 250 అడుగుతున్నారు. 250 పే చేసి మనకు కావాల్సిన సామాన్ అంతా వాళ్ళే ఇస్తారు. 6 to 7:30 లోపు మన పూజ మొత్తం కంప్లీట్ చేసుకొని స్టార్ట్ అవ్వాలండి. ఇది అండి. దర్శనం అయిపోయింది. మేము ఇంకా బయటకు వచ్చాము. మీకు లాస్ట్లో చూపిద్దామని ఇంకా ఇప్పుడు తీసాను చూడండి. శివయ్య స్టాచ్యూ అండి. అసలు ఎంత బాగుందంటే అసలు చాలా చాలా బాగుంది. అక్కడికి వెళ్ళి చూడాలి కానీ ఎంత అందంగా ఉన్నాడో శివయ్య, ఆ పరమేశ్వరుడు ఎంత బాగున్నాడంటే అసలు చాలా చాలా బాగున్నాడు. అసలు ఎంత హైట్ ఉందంటే అంత పెద్ద, అసలు ఎంత హైట్ ఉందో 10 ఫీట్స్ ఉంటుంది అనుకుంటా మేబీ. చాలా చాలా బాగుంది. అక్కడ టెంపుల్ ముందే ఉందండి ఇది. చూడండి, ఇలా వీళ్ళందరూ ఇంకా భక్తులు చాలా వరకు వచ్చిర్రు. అందరూ రిటర్న్ వెళ్ళిపోతున్నారు. పూజ మొత్తం అయిపోయింది.